కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ ప్రాథమిక సహకార సంఘం ద్వారా ప్రస్తుత రబీ సీజన్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ఇప్పటి వరకు సుమారు 5,000 క్వింటాల ధాన్యాన్ని కొనుగోలు చేసి మిల్లులకు తరలించామని సెక్రటరీ గోస్కుల వివేకానంద తెలిపారు. వారు మాట్లాడుతూ ఈ సీజన్లో రైతుల నుండి సుమారు 40,000 క్వింటాల వరి ధాన్యం కొనుగోలు లక్ష్యం పెట్టుకున్నామని, ఇందులో సన్నాలకు ధర 2,320, బోనస్ 500 కాగా దొడ్డు రకం 2,320 మద్దతు ధరగా ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. ఇవే కాక సంఘంలోని రైతులకు పంట రుణాలు, దీర్ఘకాలిక బంగారం రుణాల్ని కూడా పాలకవర్గం సహకారంతో అందిస్తున్నామని తెలిపారు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండలం హుజురాబాద్ సొసైటీ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం హుజురాబాద్ అండి. మాకు వచ్చేసి ఈ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు అనేటి ఒక కార్యక్రమంలో ప్రభుత్వ కార్యక్రమంలో మా పరిధిలో గల అన్ని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో అన్ని సవలతులు అన్ని పెట్టేసి ప్యాడీ క్లీనర్లు, వాటర్, రైతులకు కావలసిన అన్ని రకములైన సదుపాయములు సమకూర్చి సకాలంలో త్వరితగతిన వరి ధాన్యం కొనుగోలు జరపడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మా సహకార సంఘం పరిధిలో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కొనుగోలు కేంద్రాల ద్వారా ఈ రోజు వరకు 5,000 క్వింటాల్స్ కొనుగోలు చేయడం జరిగిందండి. ఇదే విధంగా ఇంకా ముందు ఒక 30,000 40,000 క్వింటాలు కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. అది కొనుగోలు చేసి రైతులకు మద్దతు ధర ఇప్పించడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం వచ్చేసి దొడ్డు రకానికి 23-20 గ్రేడ్ రకానికి ఇస్తున్నారు. మరియు అలాగే సన్న రకాలకు 23-20తో పాటుగా 500 బోనస్ కూడా ఇస్తామని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ విషయాన్ని రైతులకు దృష్టికి తీసుకుపోయి దళారుల దగ్గర మోసపోకుండా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే ఈ కొనుగోలు చేసి మద్దతు ధరతో పాటు బోనస్ పొందాలని రైతులకు మేము సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. కావలసిన అన్ని రకముల ఆర్థిక అవసరాలు తీర్చడానికి బంగారం రుణాలు మరియు క్రాప్ లోన్లు మరియు లాంగ్ టర్మ్ లోన్లు, బర్రెల లోన్లు, గొర్రెల లోన్లు, ట్రాక్టర్లు, ఇలా అనేక రకములైన ఆర్థిక చేయూతనిస్తూ మా పరిధిలో గల రైతులకి, సభ్యులకు అన్ని రకములుగా మా పాలకవర్గము అధ్యక్షుల వారి సహాయ సహకారాలతో ఈ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం హుజూరాబాదు అన్ని ద్వారా మా సంఘ పరిధి రైతులకు చాలా సౌకర్యాలు కలిగించడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ ఇప్పుడు రబీ 24-25 వరి ధాన్యం కొనుగోలు కార్యక్రమంలో ఈ వాతావరణ దృష్ట్యా జల్ది జల్ది త్వరితగతిన కొనుగోలు చేయడం జరుగుతూ ఉన్నది. ఏ ప్రకృతి వైపరీత్యాలు ఏ విధంగా వచ్చినా కూడా మా రైతులకు ఇబ్బంది కలగకుండా వరి ధాన్యం కొనుగోలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మా రైతులు కూడా మాకు అన్ని వేళలా సహకరిస్తున్నారు. దీని ద్వారా మా సమన్వయం రైతులు మరియు మాకు పాలకవర్గ సభ్యులు, అధికారులు, మా ప్రభుత్వ అధికారులు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఈ మా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. దీని ద్వారా మాకు అన్ని రకముల సహాయ సహకారాలు మా ప్రభుత్వం నుండి అందుతున్నాయని తెలియజేస్తున్నాం.